కెమెరా కన్నా ఫోన్లోనే బాగుంది.
ఏయ్, ఏయ్, ఏయ్.
మీ కెమెరా కన్నా మీ ఫోనే బాగుందిరా.
మొబైల్ కనపడట్లేదు ఏ అంటున్నావు.
గురు, అటు సైడ్ వెళ్ళిపోతారు, డబ్బులు ఇవ్వాలా వద్దా మీకు? ఎందుకు భయపడుతున్నారు?
పెట్టావు కింద లోగో.
మాది వేమూరు లక్ష్మీమని 10 సంవత్సరాల నుంచి మాకు తెలుసండి.
నీ చెయ్య కనబడుతుంది నాకేం.
దీని గురించి అంటే ఫస్ట్ ఆవిడ ట్యూషన్లు చెప్పేదండి. ఆ తర్వాత అక్కడి నుంచి అక్కడ మా చీటీలు వేస్తాం వలన మేము కూడా చీటీ కలపడం మొదలుపెట్టాము. ఫస్ట్లో బాగానే ఇచ్చింది ఆవిడ. తర్వాత నేను 10 లక్షల చీటీలు కలిస్తే 4 లక్షలు క్యాష్ ఇచ్చామండి. క్యాష్ ఇస్తే మాకు నువ్వు మీరు ఏదో ఒకటి రాసి వాళ్ళు మాకు ఇంత అమౌంట్ ఇస్తున్నాం కదా అని చెప్పేసి అంటే మాకు ఇంత నమ్మకంగా ఉంటున్నారు, మాకు ఎవరో రాయలేదు అని చెప్పేసి అని అన్నారండి. తర్వాత 1,00,000 రూపాయల చీటీ నెలకు 5,000 చొప్పున కట్టానండి నేను. అది 1,20,000 అండి. లాస్ట్ వరకు చీటీ కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మీకు ఇప్పుడు ఇస్తాను అప్పుడు ఇస్తాను, చీటీ అయిపోతే మీకు ఇంట్రెస్ట్ ఇస్తాను, మీరు కంగారు పడకండి కంగారు పడకండి అని ఇలా జరుపుకుంటా వచ్చిందండి ఆవిడ. తర్వాత ఇంకా ఫోన్లు ఎత్తడం మానేసేసారండి. మానేసిన తర్వాత మా పాప ఇంటికి వస్తే తాళాలు వేసింది, ఇంటి తాళాలు వేస్తున్నాయి అని చెప్పేసి అని చెప్పారండి. మరి మీరు మాకు ఐపీ నోటీస్ తీసుకుందని చెప్పేసి అని అందరూ ఇక మాలో ఉన్న సభ్యులందరూ ఫోన్లు చేస్తుంటే ఐపీ నోటీస్ మరి ఆవిడ తీసుకోకుండా మాకు అందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
ఇది వస్తుందా రాదు తెలియదు ఆడియో. నేను పెట్టాను, ఫస్ట్ టైం చేస్తున్నా.
మా ఆర్ఆర్పేట చర్చ్ రోడ్లో మా ఇల్లు.
మీకు టచ్ వాళ్ళకి ఇద్దరు ముగ్గురు నేను చెప్తానులే.
శాంతినగర్ 12వ లైన్లో నిఖితా చిట్స్ అని రిజిస్టర్ చీటీ అని చెప్పి మాతో చీట్లు కట్టించుకొని ఈరోజు ఆవిడ అబ్స్టాండ్ అయిపోయింది.
అదే ఇద్దరు ముగ్గురు నేను చెప్తాను.
పేరు?
పేరు వేమూరు లక్ష్మి, వేమూరు రవీంద్ర. వేమూరు లక్ష్మి, వేమూరు రవీంద్ర అండి. ఈరోజు మొన్న శుక్రవారం వరకు ఫోన్ ఎత్తింది. శుక్రవారం నుంచి ఫోన్ ఎత్తకుండా అబ్స్టాండ్ అయిపోయింది. దాదాపు 150 మంది ఆ చిట్లో మొత్తం అంతా చిట్లో ఉన్నారండి. దాదాపు 25 కోట్ల వరకు ఈవిడ మొత్తం జనాల దగ్గర డబ్బులు తీసుకొని ఈ రోజు అబ్స్టాండ్ అయిపోయింది. ఫోన్ ఈ 5 సంవత్సరాల నుంచి చేస్తుందండి.
ఎన్ని రోజుల నుంచి చేస్తుంది? ఎన్ని సంవత్సరాల నుంచి?
దాదాపు నేను మే 2023 కాడ నుంచి నేను చీట్లు వేస్తున్నాను ఈవిడ దగ్గర. 10 లక్షల చీటీ, 2 5 లక్షల చీటీ వేసానండి. మొత్తం పాట లాస్ట్ వరకు వచ్చేసరికి ఉంచుకొని లాస్ట్కి వచ్చేసరికి ఈరోజు ఇస్తా రేపిస్తా, మొన్న మేతో నా చీటీ అయిపోయిందండి, ఈరోజు ఇస్తా రేపిస్తానని చెప్పేసి ఈరోజు గడుపుకొచ్చి ఈరోజు తాళాలు వేసుకొని అసలు ఎక్కడ ఉందో కూడా తెలియట్లేదు, అబ్స్టాండ్ అయిపోయింది. అందరూ అంటున్నారు ఐపీ నోటీస్ ఇవ్వడానికి వెళ్ళింది అంటున్నారు. దయచేసి మాకు కొంచెం సహకరించి ఐపీ నోటీస్ ఇవ్వకుండా చూసుకొని మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
ఇంకా బాధితులు ఎవరన్నా ఉన్నారా?
చాలా మంది బాధితులు ఉన్నారండి. దాదాపు 150 మంది బాధితులుగా ఉన్నారు. దాదాపు బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి అందరూ ఫోన్ చేస్తున్నారండి. అందరూ స్క్రీన్ షాట్లు, మెసేజ్లు పెడుతున్నారు, ఇంత డబ్బులు ఇచ్చాము, ఇంత డబ్బులు ఇచ్చామని. చాటపూరు ఊరు ఊరు ఆవిడ అత్తగారు ఊరు చాటపూరు అండి, సొంత ఊరేమో నూజివీడు. ఆ చాటపూరులో వాళ్ళు ఊరు ఊరంతా వచ్చింది. నిన్న కూడా ప్రెస్ మీట్ జరిగింది. ఊరు ఊరంతా వచ్చిందండి, మాకెంత ఇవ్వాలి మాకెంత ఇవ్వాలి అని. ఈరోజు.